ఎందుకంటే కష్టం అనేది, ఉదాహరణకి ఇంత ఎండలో ఇంతసేపు మీరు కూర్చుంటున్నారు, మీరు ఒక డబ్బులున్న బాగా రిచెస్ట్ పర్సన్ తీసుకొచ్చి ఇంట్లో అమ్మ నాన్న బాగా ట్రీట్ చేస్తే ఒక్క 10 నిమిషాలు కూడా ఇక్కడ కూర్చోలేరు, డౌట్ కూడా లేదు. ఇక్కడ ఇట్లా కూర్చుని ఒక చోట కూర్చుని స్థిరంగా ఒక రోజంతా చదవాలంటేనే పిల్లల్లో చాలా శక్తి కావాలి. అండ్ చాలామంది ఐఏఎస్లు ఐపీఎస్లు అవుతారంటే పిల్లల్ని నేను ఈజీగా కనిపెట్టేయగలను. ఒక గంట ఇక్కడ కూర్చోబెట్టి వాళ్ళు కదలకుండా ఫోకస్గా కూర్చుంటారు లేదా ఒక గంటలో అర్థమైపోద్ది నాకు. కొంతమంది ఉంటారు దిక్కులు చూస్తుంటారు, అసహనంగా ఉంటారు, లేచి కిందకి వెళ్తుంటారు, మధ్య మధ్యలో ఫోన్లు చూసుకుంటుంటారు, లేకపోతే పట్టు వెనక్కి ముందుకు నడుస్తుంటారు, మధ్యలో మంచిలు తాగుతుంటారు. ఫోకస్ ఉండదు అనమాట. మనిషి బ్రెయిన్ ఒక కోతి లాంటిది, ఒక మంకీ లాంటిది. ఆ బ్రెయిన్ పొద్దాక ఎక్కడికి వెళ్తూ ఉంటుంది అనమాట. ఎంత తక్కువ బయటికి వెళ్తే అంత తొందరగా సక్సెస్ వస్తుంది. అదే ఫోకస్. ఇప్పుడున్న లైఫ్లో మనకున్నది major attention deficit, focus deficit. 8 సెకండ్ల కన్నా ఒక విషయం మీద మనం ఎక్కువ ఫోకస్ పెట్టలేమంట, ఒక విషయం మీద ఫోకస్ పెట్టలేమంట. Okay, this is the thing. Third thing, నాకు ఇంత గుర్తుండటానికి చెప్పింది చెప్పి రిపీటెడ్గా చేయడానికి ఒక చిన్న టెక్నిక్ చెప్తాను. దాన్నే ఫీమెన్ టెక్నిక్ అంటారు, ఫీమెన్ ఫార్ములా. ఫీమెన్ ఫార్ములా ప్రకారం ఒక చిన్న టెక్నిక్ అనమాట. మీరు చదివారనుకోండి, చదివింది ఇంకోళ్ళకి చెప్పండి. నేను ప్రతి పేరెంట్స్ వచ్చిన వాళ్ళకి చెప్పేది ఒకటే, పిల్లల్ని నా దగ్గరికి వస్తుంటారు పేరెంట్స్ వచ్చినప్పుడు, పిల్లలు ఏం చదివారో మీకు అర్థం కాకపోవచ్చు, కానీ వాళ్ళు చదివిన ప్రతిరోజు మీకు చెప్పమని చెప్పండి. అప్పుడు ఏమో తెలుసా, మీరు చదివింది ఒక గ్రూప్గా ఫామ్ అయ్యే ఫ్రెండ్స్ ఒకరిదొకరు షేర్ చేసుకున్నారంటే ఆటోమేటిక్గా సక్సెస్ వస్తుంది. నాకు దగ్గరికి ప్రతి సంవత్సరం 2009 నుంచి 2016 వరకు కేరళ నుంచి ఒక గ్రూప్ ఆఫ్ స్టూడెంట్స్ వచ్చేవాళ్ళు నా దగ్గరికి చదువు చెప్పించుకోవడానికి, ఐఏఎస్ కోసం. అప్పట్లో కేరళలో కోచింగ్ సెంటర్స్ ఉండేవి కాదు. అయితే ఆ పిల్లలతో నేను ఒక విషయం గమనించాను, దాని నిజం మీకు నిజాయితీ చెప్పాలన్నమాట. వాళ్ళు ఒక నలుగురు ఉన్నారనుకోండి, నలుగురు 4 టాపిక్లు పెట్టుకుంటారు, సాయంత్రం వరకు నేర్చుకుంటారు. నలుగురు నలుగురు సాయంత్రం కూర్చుని షేర్ చేసుకుని చెప్పుకుంటారు. వాళ్ళు రాసిన నోట్స్, వాళ్ళు టాపిక్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నెక్స్ట్ రోజు నలుగురు 4 టాపిక్లు చదువుకురావాలి. ఈ రోజుకి కేరళ స్టూడెంట్స్లో దాదాపు 50 మంది నగరికి అలా వచ్చి ఉంటారు. దాదాపు 40 మంది సివిల్స్ పాస్ అయ్యారు. అందరూ ఏం తెలుసా, చాలా యావరేజ్.
వాళ్ళ భాష కూడా మనకు అర్థం కాదు. వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడితే నాకు ఫోన్ చేస్తారు అక్కడి నుంచి ఒకసారి, వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడితే ఇంకోసారి చెప్పు ఇంకోసారి చెప్పు అంటాను. సో అంత స్లాంగ్ అలా ఉంటుంది. అలానే దాంతో UPSC కి వెళ్ళి ఇంటర్వ్యూ కూడా కొట్టారు. దానికి మేజర్ కారణం పిల్లల్లో ఉన్న సమైక్యత. నలుగురు వచ్చారంటే నలుగురు ఒకటే చోట కూర్చుని చదువుకుంటారు సాయంత్రం వరకు. ఎంత సూపర్గా ఉంటారంటే సాయంత్రానికి మొత్తం షేర్ అయిపోద్ది, మొత్తం వాళ్ళకి చదువు అనేది ఈజీ అయిపోద్ది. ఎంత పెద్ద కాన్సెప్ట్ అయినా ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క కాన్సెప్ట్ మీద క్లారిటీ తెచ్చుకుని ఇంకో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. రెండు లాభాలు, ఒకటి నలుగురికి లాభం, రెండోది ఎక్స్ప్లెయిన్ చేసిన నీకు జీవితంలో ఆ టాపిక్ మర్చిపో. మనం ఒక టాపిక్ చదివితే అది ఎక్స్ప్లెయిన్ చేయాలి. నేను మోడర్న్ ఇండియా పాలిటీ కొన్ని సబ్జెక్ట్స్ నేను చెప్తాను మా ఇన్స్టిట్యూట్లో. చెప్పేటప్పుడు నేను రోజు చదువుకెళ్ళను, నేను చెప్తూ ఉంటా కాబట్టి నాకు చదవాల్సిన అవసరం ఉండదు. అండ్ 2016లో నేను సివిల్స్ మళ్ళీ రాశాను 2004 తర్వాత. ఊరికే అసలు నేను ఎక్కడున్నానో టెస్ట్ చేసుకుందా నేను ఏంటి అని. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి, అది కూడా ఇప్పుడు చెప్తాను. ఆ టెస్ట్ చేసుకునేటప్పుడు నాకు ఒక మాట అనిపించింది అనమాట. ఏంటి అంటే, ఒకసారి నా స్టూడెంట్స్తో కంపారిటివ్గా, ఎందుకంటే సివిల్స్ ఎగ్జామ్ అంటే చాలా సబ్జెక్ట్స్ ఉంటాయి. నేను చెప్పే సబ్జెక్ట్సే కాదు, నేను చెప్పని సబ్జెక్ట్స్ కూడా ఉంటాయి. మనం చెప్పే సబ్జెక్ట్సే కాదు, చెప్పని సబ్జెక్ట్స్ కూడా ఉంటాయి. ఆ చెప్పని సబ్జెక్ట్లో మనకి ఏమనిపిస్తుంది తెలుసా, మనకంత పట్టుందా అని. సో దాంతో నేను ఎగ్జామ్కి వెళ్ళి డైరెక్ట్ కూర్చొని ఎగ్జామ్ రాశాను. నాకు ఆల్ ఇండియా 167 ర్యాంక్ వచ్చింది 2016 ఎగ్జామ్, అంటే 17 ఏప్రిల్ 19 రిజల్ట్స్ వచ్చాయి కరెక్ట్గా 2 సంవత్సరాల క్రితం. ఎందుకు అలా జరిగింది? నేను చెప్పని సబ్జెక్టుల గురించి కూడా నాకు ఎందుకు వచ్చింది అని తెలుసా? దానికి కారణం సబ్ కాన్షియస్ మైండ్. మీకు అది టెక్నిక్ చెప్తాను చూడండి. రోజు మనం తెల్లవారుజామున నిద్ర లెగుస్తాం కదా, ఎర్లీ మార్నింగ్. సో ఎర్లీ మార్నింగ్ నిద్ర లేసేటప్పుడు, రాత్రి పడుకునేటప్పుడు, నేను ఈ సంవత్సరం ర్యాంక్ వచ్చేసింది నాకు, నేను ఎలాగైనా సాధించేసాను, దాంతో మనకు చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఒకసారి అనుకుని 2-3 సార్లు అనుకుని కొంచెం నిద్రపోతున్న టైంలో లేదా నిద్రలేసిన టైంలో, పూర్తి మెలకు టైంలో కాదు, కంటిన్యూస్గా ప్రజెంట్ టెన్స్లో అనుకోవాలి, పాస్ట్ టెన్స్లో అనుకో, ఫ్యూచర్ టెన్స్లో అనుకోకూడదు. పాస్ట్ టెన్స్లో కానీ ప్రజెంట్ టెన్స్లో కానీ అనుకోకూడదు. నేను ఇది సాధించాను, సాధించి ఇది పని చేయబోతున్నాను, నేను సాధించాక దానివల్ల ప్రపంచానికి ఇంత జరగబోతుంది అని గట్టిగా మనల్ని మనం అనుకుంటే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. దానికి నేనే ఉదాహరణ. నేను ముందే తెలుసు నాకు ర్యాంక్ వచ్చిందని. మీరు అనుకోవచ్చు మీరు చదువుకుంటే మాత్రం ర్యాంక్ రాదు. నేను జాగ్రఫీ చదవలేదు, ఎకానమీ చదవలేదు, కానీ ఎందుకు వచ్చిందంటే మనల్ని మనం గట్టిగా నమ్ముకుంటే ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళాక 20 క్వశ్చన్లు ఉంటాయి. ఆ సంవత్సరం 20 ఉంటాయి ఒక్కొక్క పేపర్లో. రాసేటప్పుడు నాకేం గుర్తు రాలేదు, అంటే రాయగలనా లేదా ఈ ఆలోచన ఏం లేవు. నా స్టూడెంట్స్కి నేను ప్రూవ్ చేయాలి, నేను ఇప్పుడు అనుకున్నా సరే మళ్ళా ఐఏఎస్ సాధించేంత స్థాయి ర్యాంక్ తెచ్చుకోగలను అని. 8 లక్షల మంది కంపీట్ అవుతే టాప్లో 167 ర్యాంక్ తెచ్చుకోవాలంటే ప్రాక్టీస్ బోర్డు ఉండాలి. కానీ నాకున్నది ఏం తెలుసా, గుండె ధైర్యం. నేను ఒక ప్రూవ్ చేయాలి, నాకు వచ్చిన సబ్జెక్టు రాని సబ్జెక్టు ప్రూవ్ చేయాలి. సో మీరు ఆ ధైర్యంతో ఉండండి.
ఏమీ కాదు. అండ్ చాలామంది మనకి ఏం తెలుసా, విన్నర్స్ చాలా గొప్పోళ్ళు, వాళ్ళ బ్రెయిన్లో ఏదో ఉంటుంది, స్పెషల్గా తయారవుతారు వాళ్ళు, ఏమి ఉండదు. వాళ్ళకి చాలా ఫోకస్ ఉంటుంది. ఎవరైతే సక్సెస్ అయ్యారో వాళ్ళు ఉన్నది నేను చూసిన ఒకే ఒక లక్షణం ఫోకస్. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ సంవత్సరం రిజల్ట్స్. శ్రీకర్ అని ఒక అబ్బాయి యాపిల్ కంపెనీలో ప్రతి నెల 5 లక్షల జీతం అమెరికాలో. అయితే వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ నాన్న school teacher, government school teacher, ఇక్కడ నల్గొండ భువనగిరి దగ్గర. తల్లిదండ్రులకి ఏమైనా చేయాలి, దేశానికి ఏమైనా చేయాలని 26 ఏళ్ల వయసులో అమెరికాలో చేసిన ఉద్యోగం వదిలేసి ఇండియాకి వచ్చేసాడు. వచ్చి ఒక్కటే, నేను సివిల్స్ కొట్టాలి, దానికోసం ఏ ప్రణాళిక వేసుకోవాలి, ఎంత ఫోకస్గా ఉండాలి, అది దారి చూసుకుని కరెక్ట్గా కొట్టాడు. 1 అటెంప్ట్లో, ఫస్ట్ అటెంప్ట్లో పాస్ అయిపోయాడు. అంటే మీకేం కావాలంటే, మీకు ఒక మహాభారతంలో చెప్తారు, అభిమన్యుడికి పక్షి కన్ను మాత్రమే కనపడుతుందని. అంత ఫోకస్గా ఉండాలి. ఇప్పుడు మీకు అర్థమైంటుంది అనుకుంటాను. కొన్ని లక్షల మంది రాస్తే కేవలం కొన్ని వందల మంది మాత్రమే పాస్ అవుతారు, మిగతా వాళ్ళందరూ ఎందుకు ఫెయిల్ అవుతారు అని. మిగతా వాళ్ళందరూ ఫెయిల్ అవటానికి కారణం ఏంటంటే ఫోకస్ లేకపోవటం. మేజర్గా ఫోకస్ లేకపోవటం, ఇది ఫస్ట్ లక్షణం. నేను సక్సెస్ అవడానికి కారణం ఫోకస్. నా తెలివితేటలు కానీ నా గొప్పతనం కానీ కాదు. ఒకటి ఫోకస్. రెండోది పేషెన్స్. పేషెన్స్ అంటే పొద్దున్న సాయం దాకా ఒకటే పని రిపీటెడ్గా చేస్తున్నా, సంవత్సరాల తరబడి చేస్తున్నా, బోర్ కొట్టకపోవటం. మూడోది ప్రయారిటైజేషన్. ప్రయారిటైజేషన్ అంటే మనం చేస్తున్న రోజువారీ పనుల్లో ఏది మోర్ ఇంపార్టెంట్, ఏది తక్కువ ఇంపార్టెంట్ అది పెట్టుకుని ఎక్కువ ఇంపార్టెంట్ ఉన్న పనికి ఎక్కువ టైం ఇవ్వటం, తక్కువ ఇంపార్టెంట్ ఉన్న పనికి తక్కువ టైం ఇవ్వటం. ఇది నాకు బాగా తెలుసు. నేను అసలు నాకు ఈ పని ఇప్పుడు వర్కౌట్ అవ్వదు, తప్పు, నా టైం వేస్ట్ అవుతుంది. ఉదాహరణకి నేను బట్టల కోసం ఈరోజు షాపింగ్కి వెళ్ళను, ఏ రోజు వెళ్ళను, ఎందుకంటే I know that it is a time waste. ఆ 2 గంటలు నేను ఎక్కడైనా చిన్న పిల్లలతో మాట్లాడిన పనికి వస్తే, నా క్లాస్ చెప్పిన పనికి వస్తే, ఏదైనా పుస్తకం చదివినా, లేదా ఏదైనా యూట్యూబ్లో ఒక చిన్న వీడియో చేసి ఒక చదువు పాఠం చెప్పినా మంచి జరుగుతుంది. కానీ ఇట్లా చిన్న చిన్న విషయాలు టైం వేస్ట్ అని నేను నమ్ముతాను. దీనికి అంటే ఇది మరీ మీరు చిన్నోళ్ళు, మీకు అప్లై కాకపోవచ్చు. నేను ఒకటి ఆలోచిస్తాను, మనిషి జీవితం చాలా అశాశ్వతం. ఇంత లిమిటెడ్ టైంలో మనం ఉన్న గోల్స్ లైఫ్లో మనం ఈ భూమి మీదకి వచ్చినందుకు మనం చేయాలనుకున్న పనులు ఇంకా మిగిలిపోకూడదు. అన్ఇంపార్టెంట్ పనులకి టైం ఎక్కువ ఇచ్చేసి ఇంపార్టెంట్ పనులకి టైం తీసేస్తే జీవితంలో చివరికి వచ్చాక ఒక విషయం క్వశ్చన్ చేసుకుంటాం, ఈ లైఫ్లో ఏం సాధించామని, ఈ జీవితం మొత్తం ఇంతంతా చేసి మనం ఏం సాధించామని చెప్పి. కానీ ఆ రోజున అయ్యో ఇంకా చాలా చేసి ఉండాల్సింది చేయలేదనే బాధ మనకు కలగకూడదు. అలా కలగకుండా ఉండాలని చెప్పి నేను ప్రతిరోజు ప్రతి క్షణం ఈరోజు నా వల్ల ఏం జరిగింది, నేను ఏం చేశాను అనేది ప్రతిరోజు ఆలోచిస్తాను. ఎందుకంటే మనం ఏదైనా చేయలేని రోజున మనం బతుకున్నా లేనట్టే.
అందరూ బతుకుతారు, కానీ ఒక మనిషిగా బతికినందుకు something we have to make a difference అని నేను గట్టిగా నమ్ముతాను. అందరిలాగా బతికేసి అందరూ అన్ని ఇగో ఈ ప్రపంచంలో కేవలం బతకడం కోసమే మనం ఉండక్కర్లేదు, ఎందుకంటే అన్నీ బతుకుతున్నాయి. కానీ మన లైఫ్లో మనమేం డిఫరెన్స్ చేస్తాం అనేది చాలా ఇంపార్టెంట్ అని నేను గట్టిగా నమ్ముతాను. ఇది మాత్రం ఇందులో డౌట్ కూడా లేదు. దానికి కారణం 2-3 ఉంటాయి. లాస్ట్ వీక్ నా దగ్గరికి ఒక చిన్న బాబు వచ్చాడు, 10 సంవత్సరాలు ఆ అబ్బాయి వయసు. వచ్చినప్పుడు వాళ్ళ డాడీ మీ మా అబ్బాయిని జాగ్రఫీలో అట్లాస్లో ఏ క్వశ్చన్స్ అని అడగని చెప్తాడన్నాను. నేను అన్నాను ఇండోనేషియా క్యాపిటల్ ఏంటి అన్నాను. తర్వాత బాల్టిక్ సీ ఎక్కడుంది అన్నాను. అన్నిటికీ ఆన్సర్ చెప్పాడు. చెప్పిన తర్వాత మా అబ్బాయిని కాన్స్టిట్యూషన్ గురించి 2-3 మాటలు అడగండి అన్నాడు. అడిగితే చెప్పాడు, అసలు నీకు 10 సంవత్సరాల వయసులో నీకు ఎందుకు ఈ థాట్స్ అన్నీ వచ్చినాయి, ఎందుకు ఇవన్నీ వచ్చినాయి అంటే, లాస్ట్ ఇయర్ మీ ఇంటర్వ్యూ చూసాను మ్యామ్, నేను ఇంటర్వ్యూ చూసినప్పుడు మా నాన్నగారు చూపించి నాకు మీనింగ్స్ చెప్పారు, దానికి మీ లైఫ్ స్టోరీ చెప్పారు. ఏంటి నా లైఫ్ స్టోరీ నాకు చెప్పు అన్నాను. నా లైఫ్ స్టోరీ నాకు చెప్పు అంటే మీరు ఎంత కష్టపడి ఇట్లా ఉండి ఎంత నేర్చుకున్నారు, దానికోసం ఎన్నెన్ని ట్రబుల్స్ ఫేస్ చేశారు. మా నాన్న నేను చూపించి నువ్వు ట్రబుల్ ఫేస్ చేయలేదేమి, చూడు ఆ మేడం ఎలా ఉందో, నువ్వు చూడు ఎలా ఉన్నావో, నువ్వు కూడా కొంచెం ఒక 10 days నువ్వు ప్రూవ్ చేయి, మేము ఆ మ్యామ్ దగ్గర నేను తీసుకెళ్తానంటే చదువుకుని వచ్చాడు. సో అది చూసాక నాకు అనిపించింది మన లైఫ్లో నేను అంత అసలు ఆ అబ్బాయి చెప్తుంటే నా గురించి నాకు చెప్తుంటే నా కళ్ళు నాలుగు నీళ్ళు వచ్చాయన్నమాట. అంటే అంత చిన్న అబ్బాయికి నేను ఇంత కొంచెం ఇంత స్ఫూర్తి ఇవ్వగలిగితే ఆ అబ్బాయి ఇంత పద్ధతిగా లైఫ్ని లీడ్ చేయడానికి స్టార్ట్ చేశాడు, నా కోసం వచ్చాడు. ఎక్కడి నుంచి ఏదో మహబూబ్ నగర్ దగ్గర ఒక ఊరు నుంచి వచ్చాడు అనమాట. సో ఇవన్నీ చూసాక రియల్లీ I felt నేను జీవితంలో చేయాలని చాలా ఉంది, ఎంతోమందికి స్ఫూర్తినివ్వాలి. సో దీనికోసం ప్రయారిటైజ్ చేస్తాను టైం మేనేజ్మెంట్లో. మేజర్గా ఫెయిల్ అవడానికి కారణం ఇదే, టైం మేనేజ్మెంట్ లేకపోవటం. దానికి కారణం ఏంటంటే ఈరోజు టార్గెట్ ఈరోజు చేయకుండా రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం. అండ్ ఇంకొకటి, చాలామంది స్టూడెంట్స్ సివిల్స్కి వచ్చిన వాళ్ళు, GROUP1 GROUP2కి వచ్చిన వాళ్ళు రెగ్యులర్గా నన్ను అడిగే క్వశ్చన్కి మీకు ఒక ఆన్సర్, మ్యామ్ నేను ఈరోజు ఒక టార్గెట్ పెట్టుకున్నాను, అది అసలు అవ్వట్లేదు, ఏం చేయాలి, నాకు భయం వేస్తుంది, నాకు టైం వేస్ట్ అయిపోతుందని. నేను ఒకటి నిజం, టార్గెట్ పెట్టుకుంటే ఆ టార్గెట్లో ఉన్నదంతా చదివేలేము. ఈరోజు నేను ఒక టార్గెట్ పెట్టుకున్నాను, అదంతా చేయలేను. కాకపోతే మనం పెట్టుకున్న టార్గెట్ ప్రకారం మనం వర్క్ చేస్తూ the only test is time. నువ్వు ఎంత టైం వేస్ట్ చేసావు ఈరోజు నీ మనసాక్షిగా కరెక్ట్గా తెలుస్తుంది. పుస్తకం ముందు ఉండొచ్చు, లేకపోతే టార్గెట్ ఉండొచ్చు, కానీ టార్గెట్ కోసం ఏం చేసాం? మీ టార్గెట్ కోసం ప్రతిరోజు 10-15 గంటలు కష్టపడుతూనే ఉన్నాం, కేవలం గంట 2 గంటలు కాలం వృధా అయిందని ఆలోచిస్తూ ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. లేకపోతే రేపు చేస్తా ఎల్లుండి చేస్తా అంటే ఆ టార్గెట్ ఎప్పటికీ రీచ్ అవ్వం. Major thing time and target.
Time management. So నాకు కూడా అనుకునేవి అవ్వవు, కాకపోతే నేను అనుకున్న దాని గురించి నేను నా మొత్తం ఎఫర్ట్ పెట్టానా, కేవలం నా ప్రయత్నం గురించి ఆలోచిస్తాను. మూడోది, చాలామంది ఎగ్జామ్స్ ఎప్పుడు జరుగుతాయి, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, టైంకి ఎగ్జామ్ అవుద్దా, రిజల్ట్స్ టైంకి వస్తాయా అని ఆలోచిస్తారు. మన చేతిలో లేని దాని గురించి ఎక్కువ ఆలోచించి చేతుల్లో ఉన్న దాని గురించి చాలా తక్కువ ఆలోచిస్తారు. మన చేతిలో లేని విషయాలు ఉంటాయి కదా, దాని గురించి ఎక్కువ ఆలోచించి మనం ఏదైతే మార్పు చేయగలమో దాని గురించి పట్టించుకోరు. కానీ నేను దాన్ని నమ్మను. నేను నా చేతిలో ఏది ఉంటే అది నేను నమ్ముతాను. ప్రయత్నం మన కష్టంలో లోపం ఉండకూడదు, టు the core దానిలో లోపం ఉండకూడదు. ఎంత లోపం ఉండకూడదు అంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఢిల్లీలో ట్రైనింగ్ తీసుకునేటప్పుడు, సివిల్స్ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఢిల్లీ యూనివర్సిటీలో జేఎన్యూలో చదివిన కొంతమంది పిల్లల్ని చూశాను. ఎలా చదువుతారు తెలుసా? కొంతమంది నార్త్ ఈస్ట్ ఈశాన్య రాష్ట్రాల నుంచి, కొంతమంది నార్త్ ఇండియా బీహార్ లాంటి వాళ్ళకి అన్నం కూడా ఉండదు. నెలకు 3,000 రూపాయలు ఇంట్లో వాళ్ళు పంపిస్తే 10,000 రూపాయలు ఖర్చు అయ్యే ఢిల్లీలో సగం పూట అన్నం తిని బతికేస్తారు. చాలా దారుణమైన స్థితిలో బతికేస్తారు. అట్లాంటి సిచ్యువేషన్లో కూడా వాళ్ళు ఎలా చదువుతారంటే పగలు రాత్రి పగలు రాత్రి చదువుతారు. ఒకటి నాకు అనిపిస్తుంది, అన్నీ కంఫర్ట్గా ఉండి పొద్దున్నే 2 గంటలు సాయంత్రం 2 గంటలు చదివి మధ్యాహ్నం ఖచ్చితంగా నిద్రపోయి కనీసం 2 ఏళ్ళ నుంచి కూర్చుని ఏమీ లేకుండా వీళ్ళకి రావాలా, పగలు రాత్రి అహర్నిశలు కష్టపడే వీళ్ళకి రావాలా? మన సొసైటీ, మన మొత్తం సిస్టంలో మన జీవితంలో ఒకటి నమ్మాలి, సహజ న్యాయ సిద్ధాంతం. దీని ప్రకారం ఎవరైతే ఒక పనిని ఎక్కువగా కాంక్షిస్తారో, దాన్ని ఎక్కువ కోరుకుంటారో, దానిపైన అహర్నిశలు దృష్టి పెడతారో, దానికోసం శ్రమిస్తారో, అది లేకుండా ఉండలేమని భావిస్తారో వాళ్ళు మాత్రమే విజేతలు అవుతారు. ఖచ్చితంగా నేను అలానే భావిస్తాను. అయితే సక్సెస్ వచ్చిద్ది అని నేను ఆలోచించను. సక్సెస్ రావాల్సిన అవసరం కూడా లేదు. సక్సెస్ రావడానికి జీవితకాలం టైం పెట్టినా పర్లేదు, కానీ నాకు నేను సమాధానం చెప్పుకోవాలి. మన మనసులో మనకు తెలుసు మనం ఎంత కష్టపడుతున్నాం అని, ఇది నమ్మండి. మనం ఫెయిల్ అయిన రోజున ఒకసారి ఫెయిల్ అయ్యాం అనుకోండి, ఏం ఆలోచిస్తాం తెలుసా? నాకు ఆ కష్టం వచ్చింది, మా ఇంట్లో ఈ కష్టం వచ్చింది, నాకు టైం సరిగా లేదు, నాకు చెప్పే టీచర్ ఆ సబ్జెక్ట్ బాగా చెప్పలేదు, ఇలాంటివన్నీ ఆలోచిస్తాం. కానీ మనల్ని మనం నిజంగా మనలో ఉన్న లోపాలను మార్చుకునే కలిగితే ఖచ్చితంగా ఈ రోజు కాకపోతే రేపు సక్సెస్ అవుద్ది. రెండోది, మన తెలుగు, ఇందాక కేరళ విద్యార్థుల గురించి చెప్పాను. కేరళ విద్యార్థులకి అదే తెలుగు విద్యార్థులకు ఒక తేడా ఉంది. వీళ్ళు గ్రూప్గా చదవరు, చదువుకుని ఒకరికొకరు షేర్ చేసుకోరు, ఒక గ్రూప్ మెయింటైన్ చేసుకుని అది ఎక్కువ కాలం కంటిన్యూ అవ్వదు. కానీ వేరే రాష్ట్రాల విద్యార్థులు మాత్రం అలా కాదు, కంటిన్యూస్ నిరంతరం ఉంటుంది, ఒక గ్రూప్ ప్రిపరేషన్ ఉంటాం, మనలో ఉన్న లోపాలు ఎత్తుకుని దాన్ని సరిదిద్దుకోవడం.
రెండోది, ఇంకోటి నాలుగోది రైటింగ్ ప్రాక్టీస్ చేయటం. ఇవి చేయకపోతే ఎన్ని సంవత్సరాలు కూర్చున్నా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాదు. సో కాబట్టి ఇవి రెక్టిఫై చేసుకోవాలి, ఇవన్నీ సెటరైట్ చేసుకోవాలి. తర్వాత చదువుకుంటున్నప్పుడు చాలామంది ఈరోజు ఎందుకు క్లాస్కి రాలేదంటే నాకు జ్వరం వచ్చింది మ్యామ్ అంటారు. ఇంకొకళ్ళు ఈరోజు ఏమైందంటే మా ఇంట్లో మా చుట్టాల ఇంట్లో పెళ్ళి ఉందంటారు. ఇంకొకళ్ళు ఏమంటారంటే మా ఇంట్లోంచి ఫోన్ వచ్చిందండి, మా అమ్మ చుట్టాలతో ఏదో ప్రాబ్లమ్, ఇంట్లో డబ్బుల సమస్యలు ఉన్నాయని చెప్పింది, ఈరోజు అంతా మ్యామ్ అదే ఆలోచనలో ఉన్నాను, నేను ఏం చేయమంటారని. పిల్లలకి మ్యాక్సిమం ఏం తెలుసా, ఇంట్లో సమస్యలు, ఊర్లో సమస్యలు, లేకపోతే వాళ్ళకున్న సమస్యలు, లేకపోతే సడన్గా ఫ్రెండ్కి ఉద్యోగం రావటం, ఫ్రెండ్కి పెళ్ళైపోవటం, ఇవన్నీ వచ్చినప్పుడు మనకు కూడా ఒక డౌట్ వస్తూ ఉంటుంది, అసలు మన వల్ల అవుతుందా, మనం సాధిస్తామని. దీనివల్ల టైం వేస్ట్ తప్పితే ఏమి ఉండదు. నేను మ్యాక్సిమం నా లైఫ్లో నేను మాత్రం పూర్తి స్థాయిలో 1% కూడా వేరే విషయాలు నా బ్రెయిన్లోకి తీసుకోను. వచ్చినా సరే అందరికీ వస్తాయి, వచ్చినా సరే అతి తక్కువ టైంలో కంట్రోల్ చేస్తాను. ఒక్కసారి ఇలాంటి విషయాలు మన బ్రెయిన్లోకి వచ్చినాయి అనుకోండి, నెలల తరబడి అయ్యే కంటిన్యూ అవుతాయి, మంత్స్ తరబడి అయ్యే ఉంటాయి అన్నమాట. కాబట్టి నేను దాన్ని ఏం చేస్తాను, కంప్లీట్గా మినిమైజ్ చేస్తాను. చేసి నేనైతే ఏదైతే మార్పు చేయగలను, ఏదైతే చేంజెస్ తీసుకురాగలను అది ఖచ్చితంగా తీసుకొస్తాను. ఆ తర్వాత ముఖ్యంగా మన తెలుగు స్టూడెంట్స్లో నేను చూసిన ఒక డ్రాబ్యాక్ ఏంటంటే భయం. ఎలాంటి భయాలంటే నలుగురు ముందు వచ్చి మాట్లాడటానికి భయం, లేకపోతే ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారని భయం, లేకపోతే మనం నిజంగా సాధిస్తామా లేదని భయం. ఒకటి నమ్మండి, ఈ ప్రపంచంలో ప్రతి మనిషి ఒక పర్పస్ కోసం పుడతాడు. ఎంత లేదన్నా ఒక పర్పస్ సాధించగలడు. ఎలాంటి స్థితిలో ఉన్నా జీవితంలో హోప్ అనేది ఉంటుంది. దాన్ని నమ్మితే భయం అనేది పోతుంది. అలా లేకుండా అమ్మో నాకు భయం వేస్తుంది నేను మాట్లాడగలను స్టేజ్ ఎక్కి, అమ్మో నాకు భయం వేస్తుంది ఎగ్జామ్ రాయగలను, ఎగ్జామ్ అంటే భయం, టెన్షన్, ఇవన్నీ పక్కన పెట్టండి. మనల్ని మనం కంట్రోల్ చేయలేకపోతే రేపు పెద్ద ఉద్యోగం చేసి ప్రపంచాన్ని ఏం కంట్రోల్ చేయగలం. ఎడ్మండ్ హిలరీ అని మౌంట్ ఎవరెస్ట్ ఎక్కిన వ్యక్తి ఒక మాట అన్నారు, పర్వతాలు అధిరోహించడం గొప్ప విషయం కాదు, ఒక మనిషి తన్ని తను జయించుకోవడం గొప్ప విషయం అని చెప్పి. నువ్వు ఎన్ని పర్వతాలు అధిరోహించినా అది పెద్ద గొప్ప కాదు, మనిషి జయించాల్సిన పెద్ద పర్వతం ఏంటంటే తన్ని తను జయించుకుంటే అదే పెద్ద పెద్ద రకమైన పర్వతం అని చెప్పి ఎడ్మండ్ హిలరీ అన్నారనమాట. సో దీన్ని నేను ఖచ్చితంగా నమ్ముతాను. ఫస్ట్ మన ఆలోచనలు, మన భయాలు మన కంట్రోల్లో ఉండాలి. ఇదే నేను చేశాను. తర్వాత నా జీవన శైలికి నేను ఎందుకు ఏం ఆలోచిస్తాను, లేకపోతే నా స్టూడెంట్స్కి ఏం చెప్తాను, ఇవి మీకు ఇక్కడ తెలియాలి. సివిల్స్ రిజల్ట్స్ వచ్చాక అందరికీ పేపర్లో, ఫోటోల్లో సక్సెస్ అయిన వాళ్ళు కనిపిస్తారు.
ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత ఐఏఎస్ ఎగ్జామ్ 3 స్థాయిల్లో ఉంటుంది. Preliminary stage, mains, interview. Prelims, mains, interview. Prelims అంటే ఆబ్జెక్టివ్, ఆబ్జెక్ట్ అంటే బిట్ క్వశ్చన్లు ఉంటాయి, మల్టిపుల్ చాయిస్. మెయిన్స్ అంటే డిస్క్రిప్టివ్ ఎగ్జామ్, అంటే మెయిన్స్ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. ఇంటర్వ్యూ అనేది ఢిల్లీలో చేస్తారు. ఈ 3 స్థాయిలో పాస్ అవుతే ర్యాంకులు వస్తాయి. దాదాపు 7-8 లక్షల మంది ప్రిలిమ్స్కి అప్లై చేస్తారు. ఎగ్జామ్ 3-4 లక్షల మంది రాస్తారు. రాసిన వాళ్ళు 1:12 ప్రకారం మెయిన్స్కి వెళ్తారు. మెయిన్స్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు 1:2.5 ప్రకారం ఇంటర్వ్యూకి వెళ్తారు. చివరిన 700 మందో, 800 మందో, 1000 మందో సెలెక్ట్ అవుతారు. వాళ్ళకున్న ర్యాంక్ ఆధారంగా, వాళ్ళ కేటగిరీ ఆధారంగా సర్వీసులు వస్తాయి. IAS, IPS. ఒక్కొక్కసారి ఇది గేమ్ ఉంటుంది కదా, స్నేక్ అండ్ ల్యాడర్. పాము నోట్లో మనం పడిపోతే మళ్ళా మొదటి నుంచి వైకుంఠపాళి ఆట అనమాట, మళ్ళీ మొదటి నుంచి పైకి రావాలి. ఇలాంటి స్టోరీ ఉంటుంది సివిల్స్లో. కాబట్టి దీన్ని అన్నీ తట్టుకుని ఇంత ఓర్పు, దీని తెలివితేటల కంటే కూడా సివిల్స్ ఎగ్జామ్ అనేది ఓర్పుకు సంబంధించింది. ఎంత ఓర్పు అంటే మ్యాక్సిమం ఓర్పు కావాల్సిన ఎగ్జామ్ ఇది. దీనిలో మీకు ఒక ఉదాహరణ చెప్పాలి. రిజల్ట్స్ రాగానే ఆ రోజు వరకు అందరూ బాగా చదువుతారు ఇంటర్వ్యూ రిజల్ట్స్. నాకైతే ఇంటర్వ్యూకి వచ్చిన తర్వాత పాస్ అయిన వాళ్ళకి, ఫెయిల్ అయిన వాళ్ళకి, వీళ్ళు ఎందుకు పాస్ అయ్యారు, వీళ్ళు ఎందుకు ఫెయిల్ అయ్యారని తేడా అయితే నాకు తెలియదు ఈ రోజు వరకు. ఇంటర్వ్యూ దాకా వచ్చిన స్టూడెంట్స్ కొంతమంది ఎందుకు పాస్ అయ్యారు, కొంతమంది ఎందుకు ఫెయిల్ అయ్యారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి. పొద్దున నేను ఇక్కడికి వచ్చిన తర్వాత హంసలదీవి చూద్దామని వెళ్ళాను, బీచ్ ఎలా ఉంటుందని. వెళ్ళేటప్పుడు ఉల్లిపాలెం అనే ఊరు కనిపించింది. వెంటనే నాకు ఒక స్టూడెంట్ గుర్తొచ్చాడు. ఈ ఇయర్ ఇంటర్వ్యూకి వెళ్ళాడు తెలుసా, ఈ పక్కనే ఉల్లిపాలెం ఊరు నుంచి ఒక అబ్బాయి ఇంటర్వ్యూ దాకా వెళ్ళాడు, రాహుల్ అని చెప్పి. గ్యారంటీ వచ్చింది అనిపించింది అబ్బాయికి, కానీ దురదృష్టం ఇయర్ రాలా. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ట్రై చేస్తాడు. సో ఇలా ఫెయిల్ అయిన సందర్భంలో ఇంటర్వ్యూకి వెళ్ళి సక్సెస్ కానప్పుడు వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళకి పెద్ద తేడా ఉండదు. కాకపోతే ఏం తెలుసా, మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాలి, మళ్ళీ ప్రిలిమ్స్ ఇంటర్వ్యూ, మెయిన్స్ ఇంటర్వ్యూ. దానికి ఎంత మానసిక స్థైర్యం కావాలి, ఇంట్లో వాళ్ళు ఎన్ని ఆశలు పెట్టుకుని ఉంటారు. సో అయినా కానీ మళ్ళీ కూర్చుంటారు చాలామంది. ఇప్పుడు రోణంకి గోపాలకృష్ణ అని చెప్పి చెప్పాను, 3వ ర్యాంక్ వచ్చిందని. ఆ అబ్బాయి 5 సార్లు ప్రిలిమ్స్లో ఫెయిల్ అయ్యాడు. 5 అటెంప్ట్స్. ప్రిలిమ్స్లో ఫెయిల్ అయినప్పుడల్లా ఒక ఆలోచన వచ్చింది తెలుసా, చాలా చిన్న పరీక్ష ప్రిలిమ్స్, ఓన్లీ ఎలిమినేషను, ఈ పరీక్షలో నేను పాస్ కాకపోతే నేను ఐఏఎస్ కొట్టగలను అని. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ టైం వేస్ట్ చేసుకుని 1 ఇయర్ మొత్తం, అలా 5 ఇయర్స్ ఒకే ఎగ్జామ్ కోసం ఎంత ధైర్యం ఉంటే కూర్చుంటారు. కానీ కూర్చున్న వాళ్ళే విజేతలు అయ్యారు, కూర్చున్న వాళ్ళే విజేతలు అయ్యారు. మీరు ఇది నమ్మండి, ఎవ్వరు కూడా ఇయర్ 7th ranker అబ్బాయి కూడా రిపీటెడ్గా ఎగ్జామ్స్ రాసిన అబ్బాయి రిపీటెడ్గా 3-4 సార్లు. సో సక్సెస్ అనేది ఒకటే అటెంప్ట్లో ఒక్కోసారి డైరెక్ట్గా మన చేతికి రాదు, మనల్ని టెస్ట్ చేస్తుంది.
మనం ఎంత టెస్ట్ చేయాలో జీవితం అంత టెస్ట్ చేశాక మనకు సక్సెస్ వస్తుంది. సో దాన్ని నమ్మి మీరు ముందుకు వెళ్తూ ఉండండి. ఒకసారి ఫెయిల్ అయిపోయాం, రెండోసారి సక్సెస్ కాలేదు, ఈ ఎగ్జామ్లో పోయింది అనుకుంటే జీవితం ఆగిపోదు అక్కడికి. నెక్స్ట్ సక్సెస్ మీకోసం వెయిట్ చేస్తుంది. ఎవరు ఎందుకు మరి ఎందుకు కొంతమంది సక్సెస్ సాధించారంటే సక్సెస్ వచ్చేలోపే వాళ్ళు దాన్ని క్విట్ చేసేస్తారు. ఇంక మాకు వద్దు ఈ ఫీల్డ్, వేరే ఫీల్డ్లోకి వెళ్ళిపోతాం, వేరే చేస్తాం. కొంతమందికి స్టెబిలిటీ ఉండదు అనమాట. స్టెబిలిటీ అంటే ఇంక ఇది చాలు అని వేరే దానికి మారిపోతూ ఉంటారు. చాలా సందర్భాల్లో మారిపోతూ ఉంటారు. ఆ మార్పు అనేది ఉండకూడదు. ఇక్కడ మీకు ఒక వ్యక్తి గురించి చెప్పాలి. శ్రీనివాస్ రెడ్డి గారని, ఆయనకి చూపు లేదు. నెల్లూరులో స్కూల్ టీచర్. అసలు ఆయన కళ్ళే కనపడవు. అట్లాంటి వ్యక్తి కష్టపడి చదివి, చదివి అంటే సొంతంగా చదివి కాదు, రికార్డులు, క్లాస్ రికార్డులు, స్టూడెంట్లతో చదివినిపించుకుని, ఫోన్లో పాఠాలు చెప్పించుకుని, మొత్తానికి ఇండియన్ ఫారెన్ సర్వీస్ సివిల్స్ పరీక్ష రాసి ఫారెన్ సర్వీస్లో సెలెక్ట్ అయ్యారు. అంటే పూర్తిగా కంటి చూపు లేని వ్యక్తి, ఫుల్ బ్లైండ్ కేటగిరీ ఉన్న వ్యక్తి ఐఏఎస్ లాంటి పరీక్షను కొట్టాడు అంటే ప్రతి ఒక్క విద్యార్థి ఇక్కడ ఉన్న వాళ్ళకు మీరు ఏదనుకుంటే అది సాధించే శక్తి అంటే 1 or 2 ఇయర్స్లో ప్రతి ఒక్కరికి ఉంటుంది, ప్రతి ఒక్క వ్యక్తికి ఉంటుంది. ఇందాక ఈరా సింగల్ అని ఒక అమ్మాయి గురించి చెప్పాను. ఆ అమ్మాయి ఫిజికలీ హ్యాండిక్యాప్డ్, చాలా సన్నగా వీక్గా ఉంటుంది. ఎంత యాక్టివ్గా ఉంటుంది తెలుసా చదువు విషయంలో. రోజుకి 20 గంటలు కూర్చోబెట్టి చదవమన్నా సరే కూర్చోబెట్టి చదువుతుంది. రోజు 20 గంటలు కూర్చొని చదవమన్నా సరే చదువుతుంది అనమాట. సో ఇట్లాంటి వాళ్ళు కూడా ఇలాంటి ఎగ్జామ్ కొడుతున్నారు అంటే, పాస్ అవుతున్నారు అంటే ఒకసారి ఆలోచించండి. అంటే ఒక మనిషి అనుకుంటే ఆత్మస్థైర్యం ఉంటే ఏదైనా కొట్టచ్చు, ఏదైనా సాధించవచ్చు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. చాలామంది మనకు వస్తుందా నోటిఫికేషన్ అప్పుడు, ఇంకొకటి ఎక్కువగా ఇక్కడ గ్రూప్ ఎగ్జామ్స్ వాళ్ళు ఉన్నారు, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తాయి అనుకున్న టైంకి ఎగ్జామ్ జరుగుద్దా, అవన్నీ మనకు సంబంధం లేవు. మన చేతిలో లేని దాని గురించి కొంచెం కూడా ఆలోచించొద్దు, కొంచెం కూడా ఆలోచించొద్దు. ఇంకోటి, మన మీద మనకు నమ్మకం ఉండి కొంచెం కూడా చేతిలో లేని దాని గురించి ఆలోచించకుండా ఉంటే టైం వేస్ట్ కాదు. టైం వేస్ట్ చేసుకునే పని మాత్రం చేయకండి. దానివల్ల ఇంత కూడా మీకు లాభం ఉండదు, సొసైటీకి లాభం ఉండదు. తర్వాత నా లైఫ్ స్టోరీకి వస్తే నేను ఎన్ని గంటలు కష్టపడతాను, ఎట్లా కష్టపడతాను అది కూడా మీకు తెలియాలి. Morning to night non stop almost కష్టపడతాను. నాకు తెలిసి నేను ఒక 4-5 రోజులు కూడా ఎప్పుడు బ్రేక్ తీసుకుని రెస్ట్ తీసుకోవాలి గత 14-15 సంవత్సరాల్లో. ఒకవేళ ఇలాంటి ఊరు ఏదైనా వచ్చినా ఇలాంటి ప్రోగ్రామ్ ఏదో ఒకటి ఉంటుంది. ఇప్పుడు నెలలో 4 రోజులు ఎక్కడైనా తిరుగుతాను. వెళ్ళిన ప్రతి చోట యూత్కి ముఖ్యంగా ఈ డిగ్రీ స్థాయిలో ఉన్న యూత్కి చాలామందితో మాట్లాడతాను. ఎందుకంటే కొంచెం ధైర్యం ఉంటే ప్రతి ఒక్క, ముఖ్యంగా మన రాష్ట్రంలో తెలివితేటలు హార్డ్ వర్క్ తక్కువ లేదు. మీరు చూస్తే ఇంత తేలిగ్గా పెద్ద పెద్ద పరీక్షలు రాయొచ్చు అనే నమ్మకం రావట్లేదు, కానీ తేలిగ్గా రాయొచ్చు అది చెప్పడానికే. అండ్ చాలామంది ఇంత తెలివితేటలు కావాలి. ఇంకొకటి ఏంటంటే చదువుకునేటప్పుడు ఒక చిన్న డౌట్ వచ్చిందనుకోండి, ఒక టాపిక్ అర్థం లేదనుకోండి, ఇంక భయం వేస్తుంది, అయ్యో మనకి రాలేదే, ఈ 10 క్వశ్చన్ ఆన్సర్లు పోయినాయి, అసలు కంటిన్యూస్గా రావట్లేదే, మనం పాస్ అవుతామని. చాలా ఇప్పుడు నాకు పరీక్ష పెట్టినా నేను కూడా సగం శాతం రాయలేను. మీరు ఏమనుకుంటారంటే ఐఏఎస్ పాస్ అవుతే అన్నీ తెలుసు అనుకుంటారు. సివిల్స్ ఎగ్జామ్ పాస్ అవుతే అన్నీ ఏం తెలియవు. సివిల్స్ పాస్ అవుతే దేవుళ్ళేం కాదు, వాళ్ళు మనుషులే. ఆ సంవత్సరం ఆ పరీక్షలో ఆ క్షణం పాస్ అవుతారు. మళ్ళీ మరుసటి ఇయర్ ఎగ్జామ్ పెడితే సివిల్స్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ప్రిలిమ్స్ కూడా ఫెయిల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. సో దాన్ని బట్టి మీరు ఈసారి ఐఏఎస్ వచ్చారు కదా అని వాళ్ళే గ్రేటు, వాళ్ళ బ్రెయిన్ బాగా పనిచేస్తుంది, అట్లా ఏమి ఉండదు, అట్లా ఏమి ఉండదు. కాకపోతే ఒకటి, వాళ్ళకి ఓపిక ఎక్కువ, ఓర్పు ఓపిక చాలా ఎక్కువ. ఎంత ఉంటుంది అంటే కనీసం రోజుకి కూర్చోబెడితే, అంటే ప్రతిరోజు 20 గంటలు చేస్తారని కాదు, ఒక పని మీద కూర్చోబెడితే సహనంగా ఒక 18-20 గంటలు ఒక చోట కూర్చోగలరు. మీరు ప్రపంచంలో ఏ విజేతనన్నా చూడండి, ఎక్కువసేపు స్టేబుల్గా ఒక పని మీదే కూర్చునే వ్యక్తి చాలామంది ఉంటారు. మీకు ఇక్కడ ఒక ఉదాహరణ చెప్పాలి. ఈ ఇయర్ జి అనూష అని ఒక అమ్మాయి, తను చార్టెడ్ అకౌంటెన్సీ చదివింది, ఫ్యామిలీ ఉంది, చిన్న బాబు, 3 సంవత్సరాల అబ్బాయి, మ్యారీడ్, చార్టెడ్ అకౌంటెంట్. తను సివిల్స్ కోసం తన ఫ్యామిలీ పనులు, పిల్లల్ని పెంచుకుంటూ సివిల్స్ పాస్ అయ్యి ఈ సంవత్సరం 375 ర్యాంక్ తెచ్చుకుంది. అంటే మనకి ఫోకస్ ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు. దానికి ఫ్యామిలీ, పిల్లలు ఇవన్నీ అడ్డు కాదు. చాలామంది ఇంకేమైందిలే పెళ్ళైపోయిన చదువు ఆపేస్తా అంటారు. అలాగే లేదు, అందరూ కంటిన్యూస్గా నిరంతరం చదివిన వాళ్ళే, చదివి సక్సెస్ సాధించిన వాళ్ళే. అది మనం గ్రహించాలి. అండ్ మీరు ఒకసారి చూడండి, ఎవరైతే జీవితంలో ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అయ్యారో వాళ్ళ బయోడేటా ఏంటి, వాళ్ళ పేరెంట్స్ ఏం చేశారు, ఇవన్నీ ఆలోచించి నెక్స్ట్ మనం ఏం చేయాలో ఒకసారి నిర్ణయం తీసుకోండి కంటిన్యూస్గా.